ఉట్టి బాడీని ఇచ్చి తీసుకెళ్ళిపోండి, ఇంటి దగ్గర పెట్టుకుని ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు బ్రతుకుతాడు అని చెప్తే ఆ తల్లికి ఒకడే కొడుకు, ఎంత డబ్బన్నా ఖర్చు పెట్టి బతికించుకుంటాను అంటుంది. హాస్పిటల్లో లక్షల రూపాయలు అయిపోయి ఇంటికి పంపించేశారు. కానీ వాళ్ళు ఏం చేశారంటే పిలిచారు, ఎవరో ఇక్కడే ఉన్నారు డౌన్ లైన్స్, వాళ్ళ ద్వారాగా వెళ్ళాము. వెళ్తే ఈ 4 సబ్లింగ్వల్ స్ప్రేలు ఇచ్చి ఒక ప్రోటీన్ పౌడర్ ఇచ్చేవండి ఆ బాబుకి, రెస్పోకేర్ ఇచ్చాం. ఆ అబ్బాయి ఫస్ట్ వెళ్ళినప్పుడు శవంలాగా ఉన్నాడు మంచం మీద, అంటే యూరిన్ మోషను అన్నీ మంచం మీదే, జస్ట్ కళ్ళు ఇలా తిప్పుతున్నాడు అంతే. ఈ సబ్లింగ్వల్ స్ప్రేలు నిజంగా పునర్జన్మ ఇస్తాయి అనడానికి ఆ అబ్బాయే కారణం. ఆ అబ్బాయికి ఇచ్చాము. ఇప్పుడు 3వ నెల లేచి మామూలుగా తిరుగుతున్నాడండి. నాలుగు తయారు చేశారు కదండి కంపెనీ. ఈ నాలుగే మనిషికి రోగాలు రావడానికి కారణం అనమాట. B12 లోపం ఉంటే నరాల వీక్నెస్, చేతులు కాళ్ళు పట్లు వదిలేసినట్టు ఉండడం, కళ్ళు తిరిగినట్టు ఉండడం, ఇవన్నీ ప్రాబ్లమ్స్ B12 వల్ల వస్తాయి. మల్టీవిటమిన్ అంటే పాలిపోయినట్టు ఉండడం, బ్లడ్ లేకపోవడం, అలాగే వీక్నెస్, వాళ్ళు బండగా ఉన్నా కూడా వాళ్ళలో జీవం లేకపోవడం, ఇవన్నీ ఉండడం వల్ల ఏమవుతుందంటే మల్టీవిటమిన్ లోపం. అలాగే విటమిన్ సి, పింపుల్స్ కానీ డీహైడ్రేషన్ అయిపోవడం, బాడీ పింపుల్స్ రావడం, జుట్టు ఊడిపోవడం, అలాగే స్కిన్ గ్లోనెస్ తగ్గిపోవడం, అలాగే అరుగుదల తక్కువ ఉండడం, అలాగే మాటి మాటికి జలుబు రావడం, దగ్గు రావడం, ఇవన్నీ సి విటమిన్ లోపం వల్ల వస్తుంది. మనకి సి విటమిన్ సబ్లింగ్వల్ స్ప్రే ఉంది. అలాగే విటమిన్ డి, విటమిన్ డి ఏంటంటే ఎవరికైతే మోకాళ్ళు నొప్పులకి మీరు క్యాప్సిల్స్ ఇస్తారు, గ్లూకోజమైన్, కాల్షియం లోని ఇవన్నీ ఇస్తారు. ఎవరైతే తగ్గలేదు అని చెప్తున్నారో వాళ్ళకి విటమిన్ డి సబ్లింగ్వల్ స్ప్రే కూడా ప్రమోట్ చేయండి, తొందరగా తగ్గుతుంది. దాంతోపాటు ఆయాసం, ఉబ్బసం, రెస్పో ప్రాబ్లమ్స్ చాలామందికి ఏంటంటే ఎన్ని వేసుకున్నా కూడా తగ్గట్లేదు. విటమిన్ డి కూడా ప్రమోట్ చేస్తే తొందరగా రిజల్ట్ వస్తుందండి. ఈ 4 స్ప్రేలు కూడా మనిషికి ఎన్నో రకాల జబ్బులు రావడానికి కారణం మన బాడీలో ఉండే లోపాలు ఈ 4 రకాలుగా ఉంటాయి. ఈ 4 సబ్లింగ్వల్ స్ప్రేలు తీసుకోవడం వల్ల మొత్తం టోటల్ బాడీకి కావాల్సిన పోషకాలు అందుతాయండి. అలాగే CMD drops, concentrated mineral drops అండి. ఒక డ్రాప్లో 84 మినరల్స్ ఉంటాయి. నిజంగా వెస్టేజ్లో రాకముందు మినరల్స్, వాటర్లో మినరల్స్ కలుపుకోవడం ఇవన్నీ తెలియదండి. నిజంగా ఇలాంటి గ్రేట్ ప్రొడక్ట్స్ మనం వాడుతూ కొన్ని వేల మందికి ప్రమోట్ చేస్తున్నాం కదా, అదే అదృష్టం అండి. డబ్బే రాకలదు వెస్టేజ్లో. ఈ ప్రోడక్ట్ గురించి నాకైతే తెలియదు, ఇక్కడ ఉన్న చాలా మందికి తెలియదు. సిఎండి డ్రాప్స్ తెలుసండి. ఆల్కలైన్ వాటర్ తయారు చేస్తుంది అనమాట. మనం యాసిడిక్ వాటర్ తాగుతున్నాం, ప్రతి ఒక్కరు కూడా యాసిడిక్ వాటర్ తాగుతాం. ఇది ఆల్కలైన్ వాటర్ తయారు ఆ డ్రాప్స్ వేసుకుంటే ఆల్కలైన్ వాటర్గా మారుతుంది. ఇది మన బాడీకి కావాల్సిన 84 మినరల్స్ వస్తాయి. ఇది ఎవరికి ఇవ్వాలంటే అందరికీ ఇవ్వాలండి, ఎందుకంటే అందరికీ మినరల్స్ కావాలి. పిల్లలకి.